టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ ఈ నెల 16 నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్లో అమలు. తర్వాత డిఈ ఆఫీసులతో పాటు స్కూళ్ళలోను, తర్వాత హైదరాబాద్లో పైలట్ ప్రాజెక్ట్. ఇప్పటికే స్టూడెంట్లకు అమలవుతున్న ఫేషియల్ అటెండెన్స్. రాష్ట్రంలోని సర్కార్ స్కూళ్ళ బలోపేతంపై ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగా సర్కారు బడులు, టీచర్లపై ప్రజల్లో విశ్వాసం కల్పించేందుకు చర్యలు చేపడుతుంది. టీచర్ల డుమ్మాలకు చెక్ పెట్టడంతో పాటు ప్రజల్లో వారిపై గౌరవం పెంచేలా ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని తీసుకొస్తుంది. అయితే దీన్ని ముందుగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ నుంచే ప్రారంభించాలని భావిస్తున్నది. ఆ తర్వాతే స్కూల్ లెవెల్లో అమలు చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ముందుగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లోని అటెండర్ నుంచి ఆఫీసర్ దాకా అందరికీ ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని అమలు చేయనుంది. దీన్ని ఈ నెల 16 నుంచి ప్రారంభించనుంది. ఫేషియల్ అటెండెన్స్ అంటే ముఖాన్ని స్కాన్ చేస్తుంది. స్కానర్ కంపల్సరీ అక్కడికి వచ్చి తంబు ప్లస్ ఫేసు అంటే అటెండెన్స్ టైం, అది అటెండెన్స్ తీసుకుంటుంది. ఖచ్చితంగా నిర్ణీత సమయానికి టీచర్ వచ్చాడా లేదా, తంబు తర్వాత తంబుతో పాటు మొహం కూడా ఈతనైనా టీచర్ అతనైనా వచ్చింది అని చెప్పేసి క్లియర్గా రికార్డ్ చేసుకుంటుంది అటెండెన్స్ని. అంటే అప్పుడు ఈ ఫేషియల్ రికగ్నిషన్ ఎప్పుడైతే మనం సర్కార్ స్కూళ్ళలో పెడతారో టీచర్స్ టైంకు రావాల్సిందే. ఇంకా ఒక నిమిషం లేట్ అయినా, ఒక 10 నిమిషాలు లేట్ అయినా వాళ్ళు ఎంత లేట్ వచ్చారనేది కూడా చాలా క్లియర్గా అక్కడ రికార్డ్ అవుతుంది, అటెండెన్స్లో రికార్డ్ అవుతుంది. సో ఇప్పుడు విద్యార్థులకు ఫేషియల్ రికగ్నిషన్ ఉంది, బట్ టీచర్లకు లేదు, విద్యార్థులకు మాత్రం. ఈ టీచర్లకు కూడా పెడితే ఏంటంటే టీచర్లు కూడా ఎట్లా వస్తారు, వాళ్ళు కరెక్ట్గా సమయపాలన పాలిస్తారు, సమయ పరిపాలన ఉంటుంది. దాంతోపాటు ఒక భయం, కరెక్ట్గా టైంకి వెళ్ళాలి స్కూల్కి, టైంకి మేము వెళ్ళాలి, వెళ్ళకపోతే మాకు అదవుతుంది ఇబ్బంది అవుతామని చెప్పేసి ఒక వాళ్ళు కరెక్ట్గా టైంకి వస్తారు. దాంతో ప్రజల్లో జనాలకు కూడా ప్రభుత్వ స్కూళ్ళకు పంపడానికి ఉత్సాహం చూపుతారు. ఎందుకంటే ఒక అపవాదం ఉంది, ప్రభుత్వ స్కూళ్ళు అంటేనే అసలు చదువు చెప్పరు, టైంకు స్కూల్ టీచర్లు రారు, అసలు ఏం సవలతులు ఉండవు, ఏం చెప్పరు అన్న ఒక అపవాదం అయితే ఉంది. ఆ అపవాదం తొలగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రయత్నం అయితే చేస్తుంది. మౌలిక వసతులు తర్వాత ఇవి అనేది ఇప్పుడు 1 by 1 1 by 1 అన్నీ చేసుకుంటూ వస్తుంది. సో మనం కూడా కోరుకుందాం, విద్యా వ్యవస్థ ఎప్పుడు కానీ పెద్దలు మా మహానుభావులు చెప్పినట్టు సమాజానికి ఏమవసరం అంటే విద్య, విద్య అనే అన్నిటికీ మూలం. విద్య ఉన్నవాడే దేన్నైనా, విద్య ఉన్నవాడే కోటీశ్వరుడు, పరిపూర్ణవంతుడు అని చెప్పేసి అంటారు. విద్యనే అన్నిటికీ మూలమని, ఆ విద్యను తర్వాత ఆరోగ్యాన్ని, విద్య ఆరోగ్యం, విద్య ఒకటి ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే, ఇంకేం అవసరం లేదు అని చెప్పేసి పెద్దలైతే చెప్తుంటారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు రేవంత్ సర్కారు అడుగులేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ హాస్పిటల్స్ను, ఎందుకంటే వన్ బై ఖచ్చితంగా కలెక్టర్లు, తర్వాత జిల్లా స్థాయి అధికారులు, తర్వాత రాష్ట్ర స్థాయి అధికారులు కూడా, ముఖ్యమంత్రి కూడా ఒక్కొక్కసారి పోయి, మంత్రులు కూడా పోయి ఆ పిహెచ్సిలను, తర్వాత హాస్పిటల్స్ను చెక్ చేస్తున్నారు. సో ఇప్పుడు నాకు అంటే ఇటు విద్యపై, అటు ఆరోగ్యంపై, అంటే హెల్త్పై, ఇటు ఎడ్యుకేషన్పై గవర్నమెంట్ రేవంత్ సర్కార్ ఫోకస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది ఇలాగే వాళ్ళు అలాగే ఫోకస్ చేసి మరింతగా ఈ విద్యా వ్యవస్థలో, ఆరోగ్య వ్యవస్థలో మంచి మార్పులు వచ్చి ప్రజలకు మేలు జరగాలని చెప్పేసి మనం కోరుదాం. అలాగే.